నమస్తే, this is Aurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Durga Vadlamani గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, మనకి కందుల జాహ్నవి, సో ఆ అమ్మాయి టూ థౌజండ్ ట్వంటీ టూలోనే అమెరికాలో సమ్ ప్లేస్లోని వెహికల్ హిట్ అవ్వడము, డెత్ అవ్వడము. సో ఆ కేసుకి సంబంధించి పేరెంట్స్ కూడా గట్టిగానే ఫైట్ చేశారు. ఒక లంసమ్ అమౌంట్, అంటే ఇప్పటి వరకు కూడా ఎప్పుడు వినలేనంత అమౌంట్ తనకి ఎక్స్గ్రేషియా లాగా ఇవ్వడము. సో ఇది అంటే మన ఇండియాలో చాలా తక్కువ కనిపిస్తూ ఉంటుంది. అది వాళ్ళకి అసలు ఇన్సూరెన్స్ ఉన్నా కూడా క్లెయిమ్ ఆ డేట్ అయిపోయిందని చెప్పేసి ఇవ్వరు, అసలు ప్రాణం పోయింది. సో దీన్ని మీరు ఎట్లా చెప్తారు?
అంటే ఇక్కడ మీకు వాహనం పోలీస్ వాహనం కదా, అందుకని మీకు ఆ రకంగా ఉంది.
ఉమ్,
అది వాళ్ళదే తప్పు కాబట్టి ఖచ్చితంగా ఇస్తారు.
ఉమ్,
కందుల జాహ్నవి కర్నూలు నుంచి వెళ్ళారు ఆవిడ.
ఉమ్,
రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడున రాత్రి రోడ్డు దాటుతుంటే ఆ ఈ పోలీస్ వాహనం వచ్చి ఫార్టీ కిలోమీటర్స్ పెర్ అవర్లో, యాక్చువల్గా అది ఆ జోన్, కానీ చాలా స్పీడ్గా వచ్చి కొట్టడం, అమ్మాయి కింద పడి అక్కడికక్కడే మరణించడం జరిగింది.
ఉమ్, ఉమ్,
దాని మీద ఆ పోలీస్ అధికారి కెవిన్ అనుకుంటా ఆయన పేరు, ఆయన అంటే అభ్యంతరకర వ్యాఖ్యలు వ్యాఖ్య సారీ అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు.
ఉమ్, ఉమ్,
అంటే సాధారణ వ్యక్తి ప్రాణాలకు విలువే ఉంటుంది, పదకొండు వేల డాలర్లు ఇస్తే సరిపోతుంది ఏదో అట్లా మాట్లాడారు.
అవును.
అయితే దాని మీద కందుల జాహ్నవి వాళ్ళ నాన్నగారు కూడా పోరాటం చేశారు. ఇరుపక్షాలు కూడా కోర్టుకు వెళ్ళటం జరిగింది.
ఉమ్,
కోర్టు తీర్పు వచ్చింది. ట్వంటీ నైన్ మిలియన్ డాలర్స్ అంటే మన భారత కరెన్సీలో రెండు వందల అరవై రెండు కోట్లుగా తేలుతోంది.
ఉమ్,
అంటే ఇక్కడ ఒక మనిషి ప్రాణానికి విలువ కట్టలేము ఒకటి, రెండు జాత్యహంకారం ఉండకూడదు అనేది మనం ఎప్పుడు చెప్తాము.
అవును.
కానీ ఇదే మన భారతదేశంలో ఇలా జరుగుంటే,
ఉమ్,
ఒకవేళ ఒక రాజకీయ నాయకుల పిల్లలు లేకపోతే సినిమా వాళ్ళు మరొకళ్ళు ఈ రకంగా చేస్తుంటే వాళ్ళు అసలు పట్టించుకుంటారా? వాళ్ళు ఏ రకంగా కమెంట్స్ చేస్తారు?
ఉమ్,
ఇప్పుడు అక్కడ అధికారి మాట్లాడింది నూటికి నూరు శాతం తప్పు.
ఉమ్,
ఎట్ the same time మనం అందరం కూడా ఇది జాతీయ అహంకారం, తెల్ల తెల్లవాళ్ళ అహంకారం ఇలా అంతా మాట్లాడుతున్నాం, అమెరికన్స్ది కాబట్టి యుఎస్ కాబట్టి అని.
అవును.
కాకపోతే ఇదే మన దేశంలో జరిగితే ఏ రకంగా ఉంటుంది పరిస్థితి? కాబట్టి జాతీయ అహంకారం అనే కంటే ఎస్ ఆ పోలీస్ అధికారి మాట్లాడటం తప్పు, కానీ దానికి పరిహారం వచ్చింది.
ఉమ్,
ఇది అమ్మాయి పాపం అంటే ఇంకా జీవితం లేదు ఆ పిల్లకి, అది చాలా బాధాకరం.
అవును.
కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకి కొంత ఉపశమనం, అది మాత్రం చెప్పచ్చు.
నిజమే. అంటే ఎన్నో లోన్స్ పెట్టి వాళ్ళని పంపించి చదివించి వీళ్ళు కూడా కొంత.
ఉంటారు కదా, అసలు ఇది జీవితంలో ఊహించింది కదా.
అవును.
ఇప్పుడు రెండు వందల అరవై రెండు కోట్లు అంటే అసలు అది అన్ఇమాజినబుల్.
అవును.
పోనీ అది సంతోషకరమైన విషయం ప్లస్, కానీ వాళ్ళ ఫాదరు చనిపోయారని తెలుస్తుంది మూడు రోజుల క్రితం.
అవును. ఉమ్,
అది చాలా విచారకరం. ఆయన ఈ వార్త విన్నారో లేదో తెలియదు, ఆయన ఉండుంటే బాగుండేది.
అవును.
అంటే కూతురు చావుని భరించలేరు కానీ కనీసం జీవితాన్ని కొంతమేరకు వాళ్ళు ఆనందంగా గడపగలిగేవాళ్ళు.
లేదు. అవును. ఉమ్,
ఏదైనా ఇంకొక అమ్మాయి ఉందని తెలుస్తోంది, తల్లిగారు ఉండి ఉంటారు. సో బాధ రెండు చూసారా, ఓ పక్క విచారం, ఓ పక్క దుఃఖం, మళ్ళా సంతోషం, రెండు వచ్చాయి.
రెండు ఒకేసారి వచ్చినాయి. అవును. ఉమ్.
అంటే మనం చెప్పేది ఏంటంటే ఇక్కడ ఎవరిది తప్పు ఒప్పు అనే దానికంట తప్పు జరిగింది. సియాటెల్ ఇది ఆ సిటీ అటార్నీ ఎరికా ఆవిడ ఒక ప్రకటనలో తెలియజేశారు, ఇది మనిషిని తిరిగి తీసుకురాలేదు కానీ కొంతమేరకు ఉపశమనం కలిగించవచ్చు అని ఆవిడ కూడా వ్యక్తపరచడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఏది ఏమైనా అంటే నేను అనేది భారతదేశంలో మనకు కూడా అలాంటి చట్టాలు రావాలి.
అవును, ఎంతో కొంత హెల్ప్ అవుతుంది వాళ్ళకి. అసలు మనిషి మనిషి లేక ఆదాయం కోల్పోయి.
చాలా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు అసలు మన ఎన్ని సినిమాలు చూడటం లేదు, అనాథ ప్రేతాల్లాగా పడి ఉంటారు, ఆ ఎవడు పట్టించుకోడు, పట్టించుకోవడానికి భయపడతారు.
అవును. అవును. అవును.
మనకి ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చాక దౌర్భాగ్యం ఏమిటంటే మనం ఫోటోలు తీస్తాం, వీడియోలు తీస్తాం, కానీ వాళ్ళకి మంచినీళ్ళు పోయాం, గుక్కెడు నీళ్లు పోయాం.
అవును. అవును.
అంటే ఏది ముట్టుకుంటే ఏది ఇదో, కానీ మనం ఎందుకు తీస్తామో నాకు అర్థం కాదు. ఇప్పుడు ఎన్ని రకాలు మనం సోషల్ మీడియాలో ఈ పిల్లల్ని కొట్టడాలు ఇలా రకరకాల వీడియోలు చూసినప్పుడు వీళ్ళు వీడియో ఎందుకు తీస్తున్నారు, వాళ్ళని ఎందుకు ఆపట్లేదు, అది కదా మన సందేహం.
అదొక ఉమ్. అవును.
అది తప్పు కదా. అంటే they are enjoying are వాళ్ళకి డబ్బులు అవసరం అనే ఒక దృష్ట్యా ఈ వీడియో తీస్తే డబ్బులు వస్తాయని తప్పు కదా.
ఉమ్.
అంటే దీని మీద మీకు ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి.
ఉమ్.
ఇలాంటి వీడియోలు తీసినప్పుడు వాళ్ళు అక్కడ క్రైమ్ ఎందుకు ఆపట్లేదు,
అవును.
అది కూడా చాలా అవసరం.
ఉమ్.
సో ఇవాళ ఈవిడెవరు జాహ్నవి విషయంలో ఆ, వాళ్ళ పోరాటం ఫలించిందండి.
ఉమ్.
మొత్తం మీద అంటే ఆవిడ ఆత్మ కొద్దిగా శాంతి దొరుకుతుంది.
అవును.
ఆవిడ అన్యాయంగా చచ్చిపోయారు, ఊహించనిది, ఎంతో భవిష్యత్తు ఉండాల్సిన అమ్మాయికి ఈ రకంగా జరగటం అనేది బాధాకరం.
అవును. ఉమ్.
ఏది ఏమైనా ఆ అమ్మాయికి న్యాయం జరిగిందనే మనం అనుకోవచ్చు.
మ్యామ్, అదే అంటే ఒక చిన్నది, మన ఇండియాలో కూడా ఇలాంటి మీరు అన్నట్టుగాను మెయిన్లీ ఎంతో కొంత ఫండ్ ఇస్తే బాగుంటుంది అనేది ఉంటుంది కదా, అందులోనే మనం ఫెయిల్ అవుతున్నామేమో అని అనిపిస్తుంది.
మనం చాలా విషయాల్లో ఫెయిల్ అవుతున్నామండి.
ఉమ్.
మీరు అన్నారు ఇన్సూరెన్స్ ఆ టైం దాటిపోతే డేట్ అయిపోయింది అంటారు, లేకపోతే
ఒక రోజు